హాయ్ హలో అందరికీ. ఈరోజు మీకు చూపించబోయే వీడియో పులిహోర. పులిహోర ఎలా చేసుకోవాలో చూద్దాం. అందరికీ తెలిసిందే, నేను చేసే విధానం అయితే మీకు చూపిస్తాను. ఈరోజు గుడిలో ప్రసాదం ఇద్దామనేస్తే దసరా నవరాత్రులప్పుడు అనుకున్నామండి. అనుకొని ఒక ఫైవ్ కిలోస్ పులిహోర అయితే నేను చేసి గుళ్ళో ఇచ్చాను ప్రసాదంగా. దానికి ప్రిఫరెన్స్ అనమాట. చూస్తున్నారు కదా, మా బాబు కూడా హెల్ప్ చేశాడు నాకు. ఫైనల్లీ పులిహోర అయితే ఎలా చేయాలో మనమైతే వీడియోలోకి వెళ్ళి చూద్దాం. అంతకన్నా ముందు వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఫస్ట్ అయితే అన్నం అయితే కొంచెం ఉడకబెట్టేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. అన్నం వండి కొంచెం మనం ఎప్పుడు రెగ్యులర్గా తినేదానికన్నా కొంచెం ఒడిగానే ఉంచుకోవాలి. అండ్ చింతపండు ఒక గంట ముందు నానబెట్టుకొని ఉడకబెట్టుకోవాలి. చూడండి, కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా నేను ఇంట్లో ఏవి వాడట్లేదండి, బయట నుంచి తెప్పించాను దేవుడి కోసం అనేసి. ఇంట్లో వాడుతూ ఉంటాం కదా, అందుకని సపరేట్గా ఉండాలని అన్నీ బయట అప్పటికప్పుడు తెప్పించాను. ఇంకొకటి చింతపండు అయితే ఇలా బాగా మెత్తగా అయిపోయేటట్టు ఉడికిచ్చేసుకోవాలండి. ఉడికిచ్చేసుకుంటే బాగుంటుంది మనకి, పుడి పులిహోర బాగా వస్తుంది టేస్ట్. చూడండి, ఎండుమిర్చి, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు అండ్ శనగపప్పు, మినప్పప్పు, పల్లీలు ఇవన్నీ కూడా రెడీగా పెట్టేసుకున్నాను. చూడండి, ఇవైతే అన్నీ ఏగిపోయినాయి. ఫస్ట్ తాలింపులు వేసేసుకొని తర్వాత లాస్ట్లో వేసుకోవాలండి మిరపకాయలు, కరివేపాకు. తాలింపులు వేగిన తర్వాత పచ్చిమిర్చి, తర్వాత అల్లం ముక్కలు, తర్వాత ఎండుమిర్చి, తర్వాత కరివేపాకు వేసుకోవాలి. అండ్ ఫైనల్లీ పసుపు, ఉప్పు కూడా నేను యాడ్ చేసేసుకున్నాను దాంట్లో. అన్నం అయితే ఇలా చల్లారి పెట్టేసుకున్నానండి నేను ఒక క్లాత్ తీసుకొని. పులిహోరకి ఎప్పుడు కూడా వేడి ఉండే అస్సలు బాగుండదు పులిహోర, ముద్ద ముద్ద అయిపోయి టేస్ట్ కూడా చేంజ్ అయిపోతుంది వేడి మీద పులుపు కలపడం వల్ల. సో ఎప్పుడు కూడా చల్లారిన తర్వాతే పులిహోర కలుపుకోవాలి. చల్లారిన తర్వాత ఫస్ట్ అయితే నేను తాలింపు యాడ్ చేసేసుకున్నానండి. తాలింపు తర్వాత చింతపండు కూడా బాగా పిండేసి దానికి ఎక్స్ట్రా పిప్ప ఏదైతే ఉంటుందో అదంతా తీసి పక్కకు పెట్టేసుకొని ఒట్టి జ్యూస్ మాత్రం దీంట్లో కలిపేసుకున్నాను. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. పులిహోర కలుపుకునే దాంట్లోనే ఉంటుందండి టేస్ట్ మొత్తం. చూస్తున్నారు కదా, ఇలా పొడి పొడిలాడుతూ చూడగానే తెలిసిపోతుంది మనకి దాని టేస్ట్ అనేది. చూస్తున్నారు కదా, చాలా బాగుంది, కలర్ఫుల్గా, కలర్ఫుల్ అండ్ టేస్ట్ కూడా అంతే బాగుందండి. చూ చూడండి, మీకు చూస్తేనే అర్థమైపోతుంది. మీకేమనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేసేయండి మీకేమనిపించిందో. చూడండి, మా బాబు అయితే చాలా ఇంట్రెస్ట్గా చేస్తూ ఉన్నాడు. ప్లీజ్ సబ్స్క్రైబ్, నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. Thank you for watching.